సామెతలు ఇరవై రెండు ఆరులో ఒక చక్కటి మాట ఉన్నది. ఏంటంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని ఉంది. కనుక గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని వాక్యం చెబుతుంది. దేవుడు మనల్ని ప్రేమించి గర్భఫలాలు ఇచ్చినప్పుడు ఆ బహుమానాల్ని సాతాను దొంగిలించడానికి ప్రయత్నం చేస్తాడు. అది దేవుడిచ్చిన బహుమానం. అది దేవుని కొరకు జీవించకుండా, దేవుని కొరకు బ్రతకకుండా, దేవునికి మహిమ రాకుండా చేయాలని సాతాను ఏం చేస్తాడంటే దొంగిలిస్తాడు వాళ్ళని, లోకంలో పాడు చేస్తాడు వాళ్ళని. అంచేత మనం సాతానికి వాళ్ళు దొరకకుండా పెంచాలి. అందుకని తల్లిదండ్రులకి, పెద్దవాళ్ళకి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము. ముందు మనం నేర్పాలి వాళ్ళకి, నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్నాడు. కనుక నేర్పాలి. దేవుడు పరిశుద్ధుడని, పరిశుద్ధంగా జీవించాలని, పవిత్రంగా జీవించాలని, లోకంలో ఎటువంటి ఆశీర్వాదం లేదని, లోకంతో స్నేహం చేస్తే దేవునికి శత్రువులం అయిపోతామని, ఆ విధంగా దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటామని, దేవుని యొక్క దీవెన పోగొట్టుకుంటామని పిల్లలకు బాగా నూరు పొయ్యాలి.
అలా నూరు పోసినప్పుడు వాళ్ళ మనసులో తెరవబడి దేవుని మార్గంలో నడవగలుగుతారు. నూరు పొయ్యాలి బాగా. హన్న అలాగే నూరు పోసింది. అందుకే సమూయేలు చిన్న వయసులోనే దేవుని మందిరంలో ఉండిపోగలిగాడు. నేర్పింది అలాగున. ఇక్కడ మనం చూస్తే సమూయేలు ప్రవక్తని మనం చూస్తే ఇక్కడ కనపడుతుంది, ఒక ఉన్నతమైన విషయం కనపడుతుంది. మొదటి అధ్యాయంలో, సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో ఇలా ఉంది. కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము. పాలు మాన్పించే వరకు నిలిచి ఉండు అన్నాడు. పుట్టాడు కదా, అన్నాకి ఇచ్చాడు కదా. అప్పుడు ఎల్కానా అన్నాడు, ఏటా ఏటా ఏటల మందిరానికి వెళ్ళి అలవాటు ఉంది వాళ్ళకి. అప్పుడు పుట్టిన తర్వాత, ఆ పిల్లడు పుట్టిన తర్వాత ఏటేటా షిలోహులో ఉన్న మందిరానికి వెళ్తారు వాళ్ళు, ప్రతి సంవత్సరం వెళ్తారు. ఆ ఆనవాయితీ వాళ్ళకు ఉంది. ఆ పిల్లడు పుట్టిన తర్వాత మందిరానికి వెళ్దాం రా అని హన్నాతో అన్నాడు ఎల్కానా భర్త. నేను రానండి ఇప్పుడు, మరి పిల్లడు పుట్టాడు కదా, నేను ఎప్పుడు వస్తానంటే పిల్లోని పెంచి వాడిని మందిరంలో విడిచిపెట్టి వచ్చేస్తాను, అప్పుడే వస్తాను మందిరానికి. ఎందుకంటే మందిరంలో అడిగి నేను పొందుకున్నాను, మందిరంలో విడిచిపెట్టి వచ్చేస్తాను, ఆ పిల్లోడు ఎదిగే వరకు రానని చెప్పింది. సరే నీకు తోచినట్లు చెయ్యి, ఏది మంచిది అది చెయ్యి అని భర్త చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమె ఇంటికాడ ఉండిపోయింది. ఆ పిల్లోని పెంచింది, వాళ్ళ మందిరానికి వెళ్ళి వచ్చేసారు. ఎలా పెంచిందంటే అక్కడ రాయబడింది ఏమనంటే, ఎల్కానా అంటాడు నీ దృ ఇరవై మూడవ వచనంలో, ఎల్కానా నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము.
నీవు వానికి పాలు మాన్పించు వరకు
పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము. సరే, అంటే పాలు మానేంత వరకు ఇంటికాడే ఉండు, ఆ తర్వాత పాలు మానేసిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళి మొదలు అప్పగిందాం అని చెప్పాడు అనమాట. పాలు మాన్పించే వరకు
నిలిచియుండుము.
నిలిచి ఉండుము,
యెహోవా తన వాక్యమును స్థిరపరచును గాక అని
యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాకని ఆమెతో అనెను.
అని
కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మాన్పించు వరకు అతని పెంచుచుండెను.
తన కుమారునికి పాలు అతని పెంచుచుండెను.
పాలు మాన్పించే వరకు ఏం చేసిందంటే పెంచింది. పాలు ఏ వయసులో మానేస్తారు అమ్మా? మూడు సంవత్సరాలు వరకు తాగుతారు. అంటే ఇంచుమించుగా సమూయేలుకు మూడు సంవత్సరాలు ఉంటాయన్నమాట. పాలు మానే సమయానికి మూడు సంవత్సరాలు సమూయేలుకు ఉంటాయి.
పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడే ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని, అది ఇంచుమించుగా ఏ సంవత్సరం వరకు ఎత్తుకుంటాం మనం? మూడు నాలుగు అంతే కదా.
మూడు వరకు బాగా ఎత్తుకుంటాం.
నాలుగు కాడి నుంచి కాడ పాకడం నడవడం చేస్తూ ఉంటారు,
ఏడాదికి వెళ్తారులే.
ఏడాదికే నడుస్తారు. ఇంకా మూడు సంవత్సరాల వరకు ఎత్తుకుంటాం ఇంచుమించుగా. ఆ బాల్ని ఎత్తుకొని మూడు కోడెలను, తూమెడి పిండిను, ద్రాక్షారసపు తిత్తెను తీసుకుని షిలోహులో ఉన్న మందిరానికి వచ్చాను. ఆ వచ్చిన తర్వాత అప్పుడు సేవకుడితో మాట్లాడింది, ఏమని? నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఒక మూడు సంవత్సరాల కింద ప్రార్థన చేసింది, మూడు నాలుగు సంవత్సరాల కిందట. ఆమె ఇప్పుడు చెప్తుంది, ఇగో ప్రార్థన చేశాను, దేవుడు నాకు ఈ బహుమానం ఇచ్చాడు, కనుక నా ఏలినవాడా ప్రార్థన చేసిన స్త్రీని నేనే అని ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను మనవి చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకి ప్రతిష్ఠించుచున్నాను. సరే, యెహోవాకి నేను ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకి ప్రతిష్ఠితుడని చెప్పాను. సరే, వాడు బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకి ప్రతిష్ఠితుడు అని చెప్పింది. ఆ మాట చెప్తే అప్పుడు వాడు యెహోవాకి అక్కడనే మొక్కాను. ఆ చిన్నపిల్లోడు మొక్కాడంటే దేవుడికి ఆ తల్లి ఆ మాట చెప్తే అంటే ఎంత నూరు పోసిందో చూడండి. ఆ వయసులో ఆ సమూయేలు మొక్కడం అంటే దేవుడికి అంటే అంత చిన్న వయసులోనే నూరు పోసేసింది చూడండి. అలా మందిరంలో విడిచిపెట్టి వచ్చేసింది. ఇప్పుడు మన పిల్లలు బేరమని అడుగుతున్నారు, ఆ వయసులో మందిరం విడిచిపెట్టి వచ్చేసింది. మరి అమ్మని ఏడవడం మరి? కానీ ఎంత నూరు పోసుంటుంది, ఎంత నూరు పోసేసిందంటే ఉగ్గుపాలతో నూరు పోసేసింది అంతే.
అయిపోయింది.
నేర్పేసింది ఆ మార్గం, అప్పగించి వచ్చి ప్రార్థన చేసింది అంతే. నిజంగా ప్రవక్త అయిపోయాడు అంతే. ఇశ్రాయేలు ప్రజలకి గొప్ప న్యాయాధిపతి అయిపోయాడు, ప్రవక్త అయిపోయాడు. తర్వాత రాజులను అభిషేకించాడు, సౌలు మహారాజును అభిషేకించాడు, దావీదు మహారాజును అభిషేకించాడు, రాజులను అభిషేకించిన ప్రవక్త అయిపోయాడు.
అందుకని పిల్లలకు మనం శ్రద్ధ వహించి నేర్పాలి. ఈ మాటలు వింటున్న తల్లిదండ్రులు పిల్లలకి అలాగ నేర్పాలి, అన్నావలే నేర్పాలి, ప్రార్థన చేయాలి. అన్న పౌరుషం కలిగి ప్రార్థన చేసింది, అదే ప్రార్థన సమూయేలుకు వచ్చింది. తల్లి ప్రార్థన సమూయేలుకు వచ్చింది. అలాగ మనం నేర్పాలి. ఇచ్చిన బహుమానాలు సైతానికి దొరకకూడదు. రమేష్, అర్థమవుతుందా? సైతానికి దొరకకూడదు. చాలా క్రమంగా పెంచాలి. సాగర్ అలా పెరగాలని పాపం వాళ్ళ నాన్న అమ్మ అనుకుంటారు. ఈ అయ్యగారు అలా ఉండడం. అయ్యగారు లోక స్నేహం ఎక్కువైపోయింది అయ్యగారికి. వాళ్ళ అమ్మ నాన్న అలా పెంచాలనుకుంటారు, ఈయనకేమో లోక స్నేహం ఎక్కువైపోయింది, ఈయనకి అర్థం కావట్లేదు. ఈయనకి అర్థమవుతుందా? పిల్లలు దేవుని సన్నిధిలో పెరగాలి. దర్శిని, ఇటు సాయిడి సాయి, అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో పెరగాలి. మీరు ప్రార్థన చేస్తే మీ తల్లిదండ్రులు కూడా మందిరానికి వస్తారు. ధనలక్ష్మి అలా పెంచాలి, త్రిమూర్తులు గారు మీరు పెంచాలి, బలంగా పెంచాలి. రమేష్ గౌతమి పెంచాలి. రాబోయే భావితరానికి వాళ్ళు పరిశుద్ధులుగా పెరగాలి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి మన పిల్లలు, అనేకులకు దీవెనకరంగా ఉండాలి. యాకోబుకి పన్నెండు మంది కొడుకులు, యాకోబుకి పది మంది, యోసేపు పదకొండో వాడు. పది మంది అన్నలు కూడా చెడుతనం చేస్తే ఆ చెడుతనాన్ని పట్టుకొచ్చి తండ్రికి చెప్పేవాడంట. అంటే మరి పది మంది ఆ చెడుతనం చేసినప్పుడు యోసేపు కూడా వెళ్ళిపోవాలి అలాగా, కానీ వెళ్ళలేదు. మరి దేవుని ప్రభావం ఎక్కువ యోసేపు మీద ఉంది, కానీ ఈ పది మంది అన్నల సహవాసం ద్వారా ఆ ప్రభావం పడలేదు. అర్థమవుతుందా? చుట్టూ ఉన్న వాళ్ళ ప్రభావం మన మీద పడిపోకూడదు. అలా ఆడుకుంటున్నారు, ఆ సినిమాలు చూస్తున్నారు, ఆ ప్రభావం మన మీద పడకూడదు. పది మంది చెడుగు చేస్తున్న ఆ ప్రభావం పడలా ఎవరి మీద? యోసేపు మీద. దేవుని ప్రభావమే పనిచేసింది. ఆ వయసులో కూడా అంత భక్తి నేర్చుకున్నాడు. అందుకనే యోసేపుని దేవుడు వాడుకున్నాడు. పరిశుద్ధతను ప్రేమించాడు కనుక వాడుకున్నాడు యోసేపుని. యోసేపు తన ఇంటికి, ఫరో ఇంటికి, ఐగుప్తు దేశానికి, ఇతర దేశాలకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు యోసేపు.
అది అలా మనం పరిశుద్ధతలో పెంచితే మన పిల్లలు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. మా అమ్మ నాన్న మా చిన్నప్పుడే వాళ్ళు దేవునిలోకి రావడం ద్వారా, మా కొరకు వాళ్ళు ప్రార్థన చేయడం ద్వారా ఇవాళ మేము అనేకులకి ఆశీర్వాదకరంగా ఉన్నాం. ఇవాళ అనేకులకు దీవెనకరంగా ఉన్నాం. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, ప్రవళిక, ప్రంజిత్ పాలు, శ్రీవల్లికి ఉన్నారు. వీళ్ళకి సినిమాలంటే ఏంటి తెలియవు. పరిశుద్ధంగా పెంచుతున్నాం వీళ్ళని. ఎక్కడికి బయటకు పంపించాం, ఎక్కడికి పంపించాం, పరిశుద్ధంగా పెంచుతున్నాం. రాబోయే భావితరానికి వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉండాలి, ఉండాలని ఒక ఆశ. పరిశుద్ధతే ఆశీర్వాదం. కనుక యోసేపును వాడుకున్నాడు. అలా మన కుటుంబాలు ఉండాలి, దీవెనకరంగా ఉంటాయి. మంచి సహవాసంలో పెరగాలి, అది దీవెనకరంగా ఉంటుంది మనకి. దేవుని సన్నిధిలో ఉండాలి మనం, అది ఎంతో మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక మరి రమేష్ని, గౌతమిని దేవుడు ప్రేమించి సత్యప్రియనిచ్చాడు, అలాగే జోబాబునిచ్చాడు. కనుక మరి చక్కగా పెంచండి, దేవుని సన్నిధిలో పెంచండి. సాగరు దేవుని సన్నిధిలో చక్కగా ఎదగాలి. ఏంటి పిల్లలందరూ అలా ఎదగాలి. దర్శిని, అలాగనే సాయి, వీళ్ళందరూ దేవుని సన్నిధిలో ఎదగాలి. అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. కనుక అలా పెంచుదాం. మన ఆదినారాయణ గారు, శ్రీలక్ష్మి గారు పెంచాలి, చాలా ఓపికతో సహనంతో పెంచాలి. అలాగే ఆరేపల్లి సత్యనారాయణ గారు, వరలక్ష్మి గారు, వారు కూడా చక్కగా పెంచాలి పిల్లల్ని. మరి అలా పెంచితే దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఘనకార్యాలు చేస్తాడు. కనుక అలాంటి ఆలోచన కలిగి ఉందాం, దేవుని సన్నిధిలో పెంచుదాం. రమేష్ ఏంటి అలా ఉన్నావు? కనుక అలా పెంచుదాం, దేవుడు సహాయం చేస్తాడు. కనుక అలా పెంచాలని మా ప్రార్థన. కనుక మరి కొద్ది మాటలు దేవుడు ఈ వినికిళ్ళు మన వినికిళ్ళు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.